సిపిఐ మిగతా వామపక్షాలన్నీ కలిసి అమిత్ షా రాజీనామా కోసం ఆందోళన చేస్తున్నారు. ఇది వామపక్షాలు దేశవ్యాప్తంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం తీసుకున్నాం మేము. ఎందుకంటే అంబేద్కర్ను అవమానించిన తర్వాత ఈ రాజ్యాంగాన్ని కాపాడతారు బీజేపీ వాళ్ళని ఎవరికి నమ్మకం లేదు. అంబేద్కర్ ఈ రాజ్యాంగ విలువలకు ప్రతీక. ఆయన ఆ రాజ్యాంగం పీఠిక, ఆ రాజ్యాంగంలో ఉండేటువంటి అంశాలు సర్వస్వం అంబేద్కర్ రచయితగా రా రాసినాడు. రచయితగా అంటే ఆయన రాసిన డ్రాఫ్టింగ్ కమిటీలో. ఇప్పుడు ఏమంటున్నాడు అమిత్ షా? ఏ అంబేద్కర్ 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 ఐదు సార్లు అన్నారు. ఇదేనా మీకు? ఆ దేవుని తలుచుకుని పుణ్యం వస్తుంది. దేవుని తలుచుకో నువ్వు. దేవుని తెలుసుకోవడానికి అంబేద్కర్ తలుచుకోవడానికి ఏంటి సంబంధం ఏమిటి? నువ్వు ఒక వ్యక్తిగా నువ్వు పూజ పునస్కారాలు చేసుకొని దేవుణ్ణి కొలుచుకో. కానీ ఇక్కడ మేము ఇరవై మూడవ జిల్లా మహాసభ ఇక్కడ జరుపుకుంటున్నాం. దాదాపు రెండు వందల మంది పైగా ప్రతినిధులు జిల్లా నలుమూలల వచ్చారు. ఇప్పుడు రాష్ట్రము విభజింపబడిన తర్వాత ప్రత్యేకంగా ఇరవై ఆరు జిల్లాలుగా రాష్ట్రాన్ని జిల్లాలు పునర్వ్యవస్థీకరణ చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో అత్యంత వెనుకబడినటువంటి జిల్లాగా కర్నూలు జిల్లా ఉంది. ఒకప్పుడు అనంతపురం బాగా వెనుకబడినది. అనంతపురంలో కియా ఫ్యాక్టరీ లేకుంటే ఈ హంద్రీనీవా వల్ల ఏది ప్రధానంగా హార్టికల్చర్ డెవలప్ అయింది అక్కడ. అంటే పండ్ల తోటల పెంపకం అది ఇది డెవలప్. కర్నూలు జిల్లాలో పడమటి ప్రాంతం, కర్నూలు టౌన్ అంటే పెద్ద ఊరు కాబట్టి అది బతుకున్నారు కదా. ఆ తర్వాత కోడుమూరు దగ్గర నుంచి కోసగి వరకు, కౌతాలం వరకు మొత్తం ఈ ప్రాంతం, ఆలూరు హొళగుంద వరకు తీసుకుంటే ఈ ప్రాంతం అంతా కూడా నిత్యం కరువుతో బాధపడుతుంది. మనకు అంతా ఇంత పంటలు హొలగొందలో కనపడతాయి, కౌతాలంలో కనపడతాయి. మిగతా ఏ ప్రాంతంలో పంటలు లేవు. లక్షల సంఖ్యలో వలసలు పోతున్నారు. మొత్తం ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్షరాస్యతలో అత్యంత వెనుకబడినటువంటి జిల్లా కర్నూలు జిల్లా. కాబట్టి ఈ జిల్లా అభివృద్ధి కోసం ఆ రోజు విభజన హామీల్లో వెనుకబడ్డ జిల్లాలకు ప్రత్యేకంగా ప్యాకేజ్ ఇస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. భారతీయ జనతా పార్టీ కడపలో ఒక సభ జరిపి రాయలసీమ డిక్లరేషన్ అని భారతీయ జనతా పార్టీ చెప్పింది. రాయలసీమ యొక్క అభివృద్ధికి సంబంధించి ఒక డిక్లరేషన్ ఇచ్చారు.
కానీ ఈ డిక్లరేషన్లు కానీ విభజన హామీల్ని కానీ అమలు జరిపేందుకు భారతీయ జనతా పార్టీ సిద్ధంగా లేదు. కేంద్ర ప్రభుత్వము తన హామీలు అమలు చేయకపోతే అమలు చేయమని ఎవరు అడగాల? రాష్ట్ర ప్రభుత్వం అడగాలి. దౌర్భాగ్యం ఏమిటంటే రాష్ట్ర ప్రభుత్వము మూగబోయింది. ఈ ప్రాంతం అభివృద్ధి పట్ల, వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధి పట్ల రాష్ట్ర ప్రభుత్వాలు, ముందున్న జగన్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్న చంద్రబాబు ప్రభుత్వం కానీ ఏమీ అడగడం లేదు. ఇప్పుడు విభజన హామీలు మేమేదో అక్కడ రైల్వే జోన్ తెస్తున్నాం, అదే రైల్వే జోన్ తేండి మంచిదే, కానీ వెనుకబడ్డ ప్రాంతాల ప్రాజెక్టులు ఏమిటి, వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధి ఏమిటి, కేంద్ర ప్రభుత్వాలు ఎందుకు నిలవేయరు? కేంద్రము రాష్ట్రము కలిసి నిధులు కేటాయించకపోతే ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి ఎడారిగా మారబోతుంది. సగం జనాభా, ఈ జిల్లాలో సగం జనాభా ఆరు నెలలు మాత్రమే కర్నూలు జిల్లా వాసులు, ఆరు నెలలు ఈ రాష్ట్రం వాసులే కాదు, వాళ్ళు బెంగళూరులో ఉంటారా, ముంబైలో ఉంటారా, తిరుపతికి పోతారా, లేకపోతే ఇంకా మద్రాసుకు పోతారా చెప్పలేం. అంటే ఆరు నెలలు మాత్రమే స్థానికులు, ఆరు నెలలు పరాయి వారు. మీరు ఎవరన్నా అడగండి, రైలు ఎక్కినా ఎక్కడ పోతున్నారు అంటే బతకడానికి పోతున్నారు. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా బతకడానికి ఊర్లు వదలాల్సినటువంటి దౌర్భాగ్యంలో ఈ జిల్లా ఉన్నప్పుడు వెనుకబడ్డ ప్రాంతాల ప్రణాళిక ఏమైంది, వెనుకబడ్డ ప్రాంతాల ప్రాజెక్టులు ఏమైనాయి, వెనుకబడ్డ ప్రాంతాల్లో పరిశ్రమలు ఏమైనాయి, వెనుకబడ్డ ప్రాంతాల్లో ఉపాధి ఏమైంది? మా జిల్లా మహాసభలో చర్చిస్తున్నాం. జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన. కేవలం ఇదేదో మా పార్టీ సమస్య కాదు, అన్ని శక్తుల్ని కూడా. మొన్న కర్నూలులో మన విలేకరులు సోదరులు రాయలసీమ మన నీటి నీటి సమస్య మీద ఒక పెద్ద మీటింగ్ పెట్టినారు. విలేకరులే బాధ్యత తీసుకున్నారు, బ్రహ్మాండంగా విజయవంతమైంది. కాబట్టి ప్రతి వర్గం, ప్రతి తరగతిలో ఈ సమస్య చర్చనీయాంశంగా ఉంది. మేము చొరవ తీసుకొని ఈ భావాలు ఉండేటువంటి సంఘాల్ని, పార్టీల్ని అందరినీ కలిపి ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం పెద్ద ఎత్తున ఆందోళన చేయడం కోసం మా జిల్లా మహాసభలో చర్చిస్తున్నాము. మీ ద్వారా ప్రజానికాన్ని కోరేది ఏమంటే, మనం నోరు మూసుకుని ఉంటే ఎవడు మనల్ని పరుగు తీయరు.
అడగంది అమ్మైనా పెట్టదు. ఈ జిల్లా అభివృద్ధి కావాలంటే, మన కష్టాలు పోవాలంటే గట్టిగా అడగాలి, నిలవేసి అడగాలి, ప్రశ్నించాలి, చొక్కా పట్టుకోవాలి. ఆ రకంగా ప్రజాప్రతినిధుల్ని, ప్రభుత్వాల్ని ప్రశ్నించకపోతే ఈ జిల్లా అభివృద్ధి జరగదు, మన భవిష్యత్తు రాదు, మనకు మంచి భవిష్యత్తు రాదు, మన బతుకులు మారవు. కాబట్టే సిపిఎం పార్టీగా కర్నూలు జిల్లా ప్రజానీకానికి మేము మనవి చేస్తున్నాం. ఈ జిల్లాలో అనేక అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వాల యొక్క దరిద్రం వల్ల మనకి పరిస్థితి వచ్చింది. తుంగభద్ర నీళ్లు, జలాలు వరదలు వచ్చినప్పుడల్లా కిందికి వెళ్ళిపోతున్నాయి. ఆ జలాల్ని ఆపుకుంటే మన పొలాలు పంటలు పండుతాయి. ఈ జిల్లాలో అనేక ఖనిజాలు ఉన్నాయి, పరిశ్రమలు లేవు. పరిశ్రమలు పెట్టండి, ఉపాధి కల్పించండి, ప్రాజెక్టులు కట్టండి, నీళ్ళు ఇవ్వండి, వలసలు నివారించండి, ప్రజల్ని ఆదుకోండి. ఈ నినాదంతో రాబోయే కాలంలో మేము చేయబోయే ఉద్యమాలకు ప్రజానీకం సపోర్ట్ చేయాలని మీ ద్వారా అర్థిస్తున్నాము. ప్రజల్ని కూడా కదలాలని కోరుతున్నాం. అన్ని పార్టీలకు మా విజ్ఞప్తి. ఇది ఒక పార్టీ, అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ కాదు, అన్ని పార్టీలకు చెప్తున్నాం. రాజకీయాలు సరే, అధికారుల కోసం మీరు కొట్లాడినారు, అయిపోయింది. ఇప్పుడు ఒక ప్రభుత్వం ఏర్పడింది, కేంద్ర ప్రభుత్వం నిలవేయాలి, రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. అందుకోసం అన్ని పార్టీలు కలిసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకుని వచ్చి కర్నూలు జిల్లా అభివృద్ధి కోసం పనిచేద్దామనేది మా మహాసభలో నిన్న తీర్మానం కూడా ఆమోదిస్తున్నాం. దాని మీద పనిచేయబోతున్నాం. మీ ద్వారా ప్రజానీకాన్ని సిపిఎం పార్టీ చేసే కార్యక్రమాన్ని బలపరచాలని.
తాగునీరు విషయం దేవుడెరుగు కానీ గ్రామాలలో మాత్రం తాగునీరు పది రోజులకు ఒకసారి వస్తుంది ఇప్పటికి కూడా. అలువాల రిజర్వాయర్ ఉంది, దానికి దాదాపు పది గ్రామాలు కేటాయించినారు. పది గ్రామాలలో కూడా అలువాల తప్ప చిన్నమర్రిడు తప్ప మిగిలిన ఎనిమిది గ్రామాలకు కూడా తాగునీరు ఐదు రోజులకు ఒకసారి పది రోజులకు ఒకసారి వస్తుంది. ఆ వచ్చే నీళ్ళు కూడా చివరి ఉండేటువంటి ట్యాపుల వాళ్లకు రెండు గడవలు కూడా దొరకడం లేదు. ఈ ప్రభుత్వాలు ముందు వచ్చే ఎండాకాలానికైనా కూడా ముందు జాగ్రత్తగా కనీసం తాగునీరు ఇచ్చి రాబో రోజుల్లో మనకి ఆర్బీఎస్ కుడికాలవ నాలుగు టీఎంసీలు కూడా ప్రభుత్వాలు చెప్తున్నాయి. కనీసం ఆ నాలుగు టీఎంసీలు వాడుకుంటే మన ఎమ్మిగనూరు గతంలో నలభై ఐదు వేల ఎకరాలు సాగు భూమి ఉండేటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు కనీసం నాలుగు వందల ఎకరాలకు కూడా రానటువంటి దుర్భాగ్యమైన పరిస్థితి మన ఎమ్మిగనూరు ప్రాంతానికి ఉంది. కాబట్టి రాబో రోజుల్లో ఈ ప్రభుత్వమైన ఆర్బీఎస్ కుడికాలవ చేసి మన కోటకల్ దగ్గర రెండు టీఎంసీ రిజర్వాయర్ చేస్తే తాగునీరు ఎమ్మిగనూరు సాగునీరు కూడా పుష్కలంగా రాబోతుంది. అలాగే చేనేత రంగం వాళ్ళు దాదాపుగా మన ఎమ్మిగనూరు ప్రాంతంలో సిక్స్టీ పర్సెంట్ ఉన్నారు. వాళ్ళకేమో గత ప్రభుత్వము నేను సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు అని చెప్పేది మగ్గం ఉన్న వాళ్ళకు మాత్రం ఇస్తామని చెప్పని కొన్ని కండిషన్లు పెట్టింది. చాలా వాళ్ళు కూలి మగ్గాలు వేసుకునేటువంటి పరిస్థితి మన ఎమ్మిగనూరు ప్రాంతంలో ఉంది. మరి వాళ్ళకి సొంత మగ్గాలు కావాలంటే దాదాపు రెండున్నర లక్షలు వాళ్ళకి మగ్గాలకు పెట్టుబడి కాబోతుంది. వాళ్ళకి రెండున్నర లక్షలు కాదుగా పూట గడవని పరిస్థితిలో ఉంది. ఈరోజు మన ఎమ్మిగనూరు ప్రాంతము సుదూర ప్రాంతాల్లో ఓటర్లు పనిచేసుకునేటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి మన చేనేత రంగానికి కూడా ఉంది. కాబట్టి రాబో రోజుల్లో గతంలో ప్ర ప్రకటించినట్టు ప్రభుత్వాలు మన చేనేత వాళ్లకు ఈ స్పిన్నింగ్ మిల్లు ఉండేది. ఆ స్పిన్నింగ్ లేకపోయినా పర్వాలేదు, ఒక కనీసము చేత వృత్తులు పనిచేసుకోవడానికి ఆ పనిముట్లు ఇచ్చి వాళ్ళ జీవనాధారం కాపాడతారని కూడా మా సిపిఎం పార్టీగా ఆశిస్తుంది.